అనురాధ నామధేయస్య అరుణ్ కుమార్ నామధేయస్య శివానీ నామధేయస్య సహకుటుంబసేమాంచమదః మమ అనుకోండి. సహకుటుంబానాం సహ బాంధవానాం క్షేమస్థైర్య ధైర్య వీర విజయాభి ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థైశ్వర్య కామ్యమోక్షదోషార్ధ్యం వృత్వి.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ఘోరేభ్యో సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
Sri Punyalingeshwara Swamy నమో నమః. ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సందర్శయామి.
హర నమః పార్వతీపతే హర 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 మహాదేవ శంభో శంకర హర హర నమ శివార్పణమస్తు.
నమస్తే అండి, నా పేరు పోలకొండ అనురాధ. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ద్వాదశ జ్యోతిర్లింగాలను అక్కడ ప్రత్యేకంగా ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించి ఇక్కడ ప్రజలకి అందుబాటులో ఉంచుతున్నారు కదా. This is very పుణ్యకార్యం అండి. I'm really very happy for that. ఎందుకంటే నా అట్లాంటి వాళ్ళు ఇప్పుడు నేను ఒక అస్తమా పేషెంట్, నేను అంత తిరగలేను. ఇప్పుడు నా అట్లాంటి వాళ్ళు ఈ ప్లేస్కి వస్తే అన్ని జ్యోతిర్లింగాలు అట్ ఏ టైం సందర్శించుకొని ఎంత పుణ్యం సంపాదించుకుంటారు కదా. ఆ పుణ్యం కూడా వాళ్ళకు చాలా చాలా దక్కుతుందండి. I really really thanking from bottom of my heart to the people who are behind this and thank you. ఇంకా ఇంకా బాగుపడాలి, ఇంకా ఈ టెంపుల్ మంచిగా అయిన తర్వాత కూడా ఇంకా నలుగురికి తెలియచేయలాగా నా ప్రయత్నం కూడా నేను చేస్తానని నేను ప్రామిస్ చేస్తున్నానండి. Thank you very much.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punyalingeshwara Swamy Kshetram. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని 12 ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ వెబ్సైట్ శ్రీ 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 పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం .org లేదా 8686434434, 8686474474 నంబర్లను సంప్రదించండి.